మొదటి భాగం: అడవిలో చిట్టి పక్షి. ఒకప్పుడు ఒక సుందరమైన అడవిలో పలు జంతువులు, పక్షులు కలిసి ఆనందంగా జీవించేవి. ఆ అడవిలో ఒక చిన్న పక్షి ఉండేది. అందరికీ ఇది చిట్టి పక్షి అనే పేరుతో పరిచయం. చిన్నదైన శరీరం, మెరిసే రెక్కలు, చలాకితనంతో ఈ చిట్టి పక్షి అందరికీ ఇష్టం. చిట్టి పక్షికి ఒక లక్ష్యం ఉండేది: నేను ఓ రోజు పెద్ద పక్షిలాగా మారి ఆకాశంలో ఎగిరి ప్రపంచాన్ని చూసేద్దాం అని. కాని ఆమె తల్లి చెప్పేది, ఓ చిట్టమ్మ, మనం చిన్నవాళ్లమని బాధపడవద్దు. మన తినే పిండి సంపాదించడానికి నిజాయితీగా, తెలివిగా ఉంటే చాలు. కాని చిట్టి పక్షికి ఇదే నచ్చదు. నేను ఎదగాలి, పేరు తెచ్చుకోవాలి అనే కోరిక ఎప్పుడూ ఆమె మనసులో ఉండేది. రెండవ భాగం: అహంకారం మొదలైంది. ఒకరోజు అడవిలోకి ఓ పెద్ద పక్షి, గరుడ పక్షి వచ్చింది. అందరినీ ముచ్చటపడేలా గాలిలో ఎగిరింది. చిట్టి పక్షి చూసి ఆశ్చర్యపోయింది. గరుడ పక్షిని చూసి మనసులో అనుకుంది, ఇవ్వరైనా నేనూ గరుడలా ఎగిరాలనుకుంటున్నా. దీనిని అనుసరించాలి. ఆమె మొదలుపెట్టింది తన అభ్యాసాన్ని, పెద్దగా ఎగిరే ప్రయత్నం, ఎక్కడికైనా చేరాలన్న తపన. కాని గాలి గట్టిగా వీస్తే వెంటనే పడిపోతుంది. చిన్న రెక్కలు ఆమెకు తోడుగా ఉండలేవు. అయినా కూడా ఆమె వినదు. ఇతర పక్షులు చెప్పినా, తల్లిదండ్రులు సలహా ఇచ్చినా ఆమె వినలేదు. మీకు తెలియదు నేను ఎంత గొప్పదాన్ని సాధించగలనో అని అహంకారంగా చెప్పేది. మూడవ భాగం: ప్రమాదంలో పడిన చిట్టి పక్షి. ఒకరోజు చిట్టి పక్షి తన చిన్న రెక్కలతో ఎగిరిపోతూ పెద్ద పర్వతాల దాటి వెళ్లాలని నిర్ణయించుకుంది. ఆమె ఎగిరింది, ఎగిరింది. కాని పగటపూట వేడి ఎక్కువగా ఉంది. ఆమె నీరు తాగకుండా చాలా దూరం ఎగిరింది. ఆమెకు గాలి తట్టలేకపోయింది. రెక్కలు అలసిపోయాయి. చివరికి ఓ చెట్టుపై పడిపోయింది. ఆ చెట్టు పొడిగా ఎండలో పొంగిపోయిన చోట ఆమెకి ఆకలిగా, దాహంగా ఉండిపోయింది. చుట్టూ ఎవరూ లేకపోయారు. తన తప్పు తెలుసుకుంది. నేను ఎందుకు వినలేదు? నా శరీరాన్ని, నాకున్న శక్తిని బట్టి ప్రయత్నించాల్సింది అని చింతించింది. నాలుగవ భాగం: కాపాడిన స్నేహితులు. ఆమె ఆలస్యంగా ఏడుస్తుంటే పక్కనే ఓ గొల్లపిట్ట వచ్చి ఆమెను చూసింది. వెంటనే అడవిలోకి వెళ్ళి ఇతర పక్షులను పిలిచింది. కొంతకాలానికి పావురం, మైలు, తిట్టి పక్షి కలిసి వచ్చారు. వాళ్లు చిట్టి పక్షిని చూసి గడ్డి కాడలతో నీళ్లు తెచ్చారు, తినేందుకు గింజలు తెచ్చారు.
కొద్దిగా విశ్రాంతి తర్వాత చిట్టి పక్షికి శక్తి వచ్చింది. తర్వాత మిగతా పక్షులు మెల్లగా ఆమెను తీసుకుని ఆమె గూడులోకి తీసుకెళ్లారు. తల్లి పక్షి చూసి కన్నీళ్లు పెట్టుకుంది. నువ్వు ఎప్పుడూ పెద్దదైపోవాలన్న కోరికలో నిన్ను నువ్వే మర్చిపోయావు. కాని స్నేహితులు మాత్రం నిన్ను మరువలేదు అంది తల్లి. ఐదవ భాగం: నూతన జీవితం, కొత్త ఆలోచన. ఆ రోజు నుంచి చిట్టి పక్షి మారిపోయింది. ఏ పనినైనా చేసేటప్పుడు ముందుగా ఆలోచించేది. తన శక్తిని అంచనా వేసి ఆ మేరకు ప్రయత్నించేది. ఇతర పక్షులకు సహాయం చేసేది. వారితో కలిసి అనేక పనులు చేయడం మొదలుపెట్టింది. ఆమె క్రమంగా పేరుగాంచింది. కాని ఈసారి తన తెలివితేటలతో, సహకారంతో, దయతో. చివరికి అడవిలోని చిన్న పక్షులందరూ ఆ మనం చిట్టి పక్షిలా తెలివిగా ఉండాలి అని చెప్పేంతగా ఆమె ఆదర్శంగా మారింది. మొరల్ నీతి: అహంకారం మన డౌన్ఫాల్కి కారణమవుతుంది. మన శక్తిని గుర్తించుకొని స్నేహితుల సహాయం తీసుకుంటూ జీవించాలి. సహకారం, వినయం, తెలివి కలిసే నిజమైన విజయం.